యూట్యూబర్ నటుడు ప్రసాద్ బెహ్రాను పోలీసులు అరెస్టు చేశారు. కొన్ని నెలలుగా లైంగికంగా వేధిస్తున్నారని ఓ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. షూటింగ్ సమయంలో అసభ్యకరంగా తాకుతున్నారని బాధితురాలు ఫిర్యాదుతో పేర్కొంది. బాధితురాలి ఫిర్యాదుతో ప్రసాద్ బెహ్రాను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. బాధితురాలు ప్రసాద్ బెహ్రాతో కలిసి ఓ వెబ్ సిరీస్లో నటించింది. షూటింగ్లో తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడంటూ యువతి జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దాంతో అతన్ని పోలీసులు అరెస్టు చేశారు. కమిటీ కుర్రాలు సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు Prasad Behra. అలాగే ప్రస్తుతం అల్లరి నరేష్ నటిస్తున్న బచ్చలమల్లి సినిమాలోనూ Prasad Behra నటిస్తున్నాడు. కామెడీ సిరీస్లు చేస్తూ యూట్యూబ్లో మంచి క్రేజ్ తెచ్చుకున్నారు.